హాయ్ ఫ్రెండ్స్, నేను జగదీష్. Naaprayanam9 channel స్వాగతం అండి. ఈరోజు మన ప్రయాణం వచ్చి పుచ్చకాయల తోటలండి. మన తూర్పుగోదావరి జిల్లా, అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఇప్పుడైతే అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పిలువబడి ఈ జిల్లాలో మలికిపురం మండలం పడమటపాలెం అనే గ్రామంలో ఉన్నాం. ఇది అంతా పుచ్చకాయల తోట అండి. ఈ పుచ్చకాయలు karbuja ప్లస్ అంటే ఎల్లో కలర్ పుచ్చకాయలు, పుచ్చకాయలు రెండు కలర్స్ అండి, karbuja మూడు పంటలు ఎలా తీస్తున్నారు ఏంటి, ఇది దీనికి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి మార్జిన్ ఎంత ఉంటుంది, ఇది ఎన్ని నెలలకు వస్తుంది ఏంటనే వివరాలు కూడా మనం ఈ యువ రైతు నరేష్ గారిని అడిగి తెలుసుకుందామండి. వచ్చి పుచ్చకాయల రైతు దగ్గరకు వచ్చామండి. పుచ్చకాయలు సాగు చేస్తున్నారు ఒక యువ రైతు, ఆయన పేరు నరేష్. ఈయన గతంలో మాతో కలిసి తాపీ పని కూడా చేసేవారు. ఆయన రైతుగా ఎలా మారారు ఏంటి, ఆయన బిజినెస్ ఎలాగా పెంచుకుంటున్నారు ఏంటి అనేది ఆయన మాటలో తెలుసుకుందామండి. ఆయన నరేష్,
హాయ్.
అదే ఇప్పుడు నువ్వు వ్యవసాయం చేస్తున్నావు తెలిసి నీ పొలం చూద్దామని వచ్చాము. అదే ఈ పుచ్చకాయ వెంటలో ఏది ఏంటి తాపీ పని ఎందుకు మానేసావు ఏంటి ఇది?
మామూలుగా క్యాజువల్గా మానేసాను. లోపల అదే కేసుమిల్ల శ్రీని గారు ఉన్నారు కదా, ఆయన దగ్గర 1 year మనం ఉన్నాం ఆయన దగ్గర.
ఆయన పుచ్చకాయలు వ్యాపారం చేసేవారు.
అవును. అప్పటికే నేను బీర పెట్టేవాడిని. బీర పెడుతుంటే ఆయన కూడా తీసుకెళ్ళి, నువ్వు కూడా బీర పెడుతున్నావు కదా, అటు సాయం మనం పుచ్చ కూడా పెట్టుకోవచ్చు కదా అని ఆయన సహకరించారనమాట. ముందు ఎకరం చేసేవాడిని, అలా అలా ఇప్పుడు అలా 4 ఎకరాల దాకా చేస్తాను.
ఎన్ని సంవత్సరాలు చేస్తావు నరేష్?
మూడో సంవత్సరం అన్నారు.
3 సంవత్సరాలు. అది ఓన్లీ పుచ్చకాయలునే ఇంకా బీరకాయలు కూడా ఉన్నాయి.
బీర ఉంది ఇప్పుడు మళ్ళీ అది ఆల్రెడీ దుఃఖం బీర ఉందండి. ఇప్పుడు ఇది 2 ఎకరాలు.
ఇది ఎన్ని ఎకరాలు సాగు? ఇది 2 ఎకరాలు చేస్తున్నారు. దీనిలో ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి?
కర్బూజా రెడ్ ఎల్లో
పుచ్చకాయ రెడ్.
2 రకాలు కర్బూజా రకం.
మనకి హోల్సేల్ పుచ్చకాయలు ఎలా ఇస్తారండి?
హోల్సేల్ అయితే ఎల్లో అయితే 35 అండి, రెడ్ అయితే 17.
35, 17 రూపాయలు. కర్బూజా అయితే అది కూడా
కర్బూజా అయితే హోల్సేల్ అయితే 20 రూపాయలు అండి, రీటైల్ అయితే 30 రూపాయలు.
20 రూపాయలు. అది ఇక్కడ మీకు ఇక్కడికి రైతులు వచ్చి తీసుకెళ్తారు, మీరు ఏదైనా మార్కెట్కి వెళ్ళి ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు.
ఎక్కువ శాతం ఇక్కడికి వచ్చి తీసుకెళ్తాం.
అంటే ఏంటంటే నరేష్ నీకు బాగా నాకు పరిచయం కాబట్టి చెప్తాను, మనం కలిసి తాపి పని చేసింది కాబట్టి.
అవును
మన ఏరియాలో తాపి మేస్త్రులు మన యూత్ అంతా కూడా ఎక్కువ తాపి పని చేసేవాళ్ళు.
అవును
ఈ మన వాళ్ళు అంతా కూడా కన్వర్ట్ అయ్యారు, పని నుంచి తప్పుకుని సొంత బిజినెస్ చేసుకోవడం.
అవును.
అది ఇది వ్యవసాయం చేస్తున్నాం ఇలాగా పుచ్చకాయ బిజినెస్ అని తెలిసేసరికి నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి, అయ్యో మనతో కలిసి చేసిన నరేష్ మన ఈ బిజినెస్ చేస్తున్నారు, ఈ దీంట్లోకి వచ్చి ఈ వ్యవసాయంలోకి ఎలా ఉంది ఏంటని చెప్పి మన ఛానల్ పెడదాం అని చెప్పి నేను వచ్చాను.
పర్లేదు కదా బిజినెస్?
పర్వాలేదు.
అది మనకి ఒక మంత్లీ ఇయర్లీ ఇన్కమ్ ఎంత ఉండొచ్చు?
అంటే మనకి ఏంటంటే వాతావరణం అనుకూలించాలి. మేము క్లైమేట్ బాగుందంటే కనుక మనకి అదే 2 ఎకరాల మీద మనకు 1 లక్ష రూపాయలు తీసుకోవచ్చు. 1 ఇయర్ మామూలుగా బీర లెక్క వేరు, ఓన్లీ పుచ్చలు.
చూసాం కదండి ఆయన ఇంటర్వ్యూ చూసాము. ఎవరైతే ఇంటర్వ్యూ ఒకసారి ఆయన చేసే 2 ఎకరాలు కూడా మనం పరిశీలిద్దాము. ఆ తోట ఎంత ఆహ్లాదకరంగా ఒకసారి చూసి మొత్తం ఆయన ఏమన్నా ఎలా చేస్తున్నారు ఏంటి, అతను కాయలు కూడా కర్బూజా కోస్తానన్నాడు, అది కూడా ఒక వీడియోలో షూట్ చేస్తాను. అంతా కూడా ఈ వీడియోలో చూడండి. పుచ్చకాయలు ఏవో చూసారు కదా, ఎండ అయితే మాత్రం చాలా తీవ్రంగా ఉంది ఇక్కడ చూడండి. అంత డ్రిప్ సిస్టమ్ ద్వారా అందిస్తున్నారు ఇదంతానే. వీళ్ళు ఏం చేశారంటే సోలార్ సిస్టమ్ ద్వారా అమర్చుకున్నారండి. పవర్ సప్లై కూడా లేదు ఇక్కడ. చుట్టూ కూడా ఫెన్సింగ్ వేసారు, అదంతా కూడా సోలార్ అనమాట అండి. అంటే ఒక మనం ముట్టుకుంటే షాక్ కొడుతుంది. చాలా వీళ్ళు అంతా కూడా ఒక వరుస ప్రకారంగా చేశారు. ఈ వీడియో మీరు అందరూ కూడా చూసి ఒకసారి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. లైక్ చేయడం వల్ల మరింత మందికి చేరువవుతుంది. ఒక కామెంట్ కూడా చేయండి. అది మీరు ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారో మీ ఊరు పేరు తెలియజేయండి. ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్ళిందో కూడా నేను తెలుసుకుంటానికి అవకాశం ఉంటుంది. Thank you friends. ఈ వీడియో కొనసాగుతుంది. ఈ వీడియో అనంతరం మీకు మరిన్ని వీడియోలు నేను ఇవ్వడానికి ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాను. మనం డైరెక్ట్గా వచ్చి ఇలాంటి పొలం దగ్గర ఈ పుచ్చకాయలు కానీ కర్బూజా కానీ ఏ పంట అయినా సరే మనం కోస్తున్నది లైవ్లో కోస్తున్నది మనం కొనుక్కుంటే ఆ ఫీల్ బాగుంటుందండి. అందుకే మన నరేష్ గారిని మనం పుచ్చకాయలు కూడా ఇమ్మని చెప్పాము. అంటే మనం బయట కొనుక్కుని తినలేక కాదు, కొనుక్కున్నప్పటికీ కూడా మనం ఇక్కడ కొనుక్కుని పట్టుకెళ్తే ఆ ఫీల్ బాగుంటుంది అనమాట. డైరెక్ట్గా లైవ్లో కోసిన పట్టుకెళ్ళి తింటే మనకి ఆ ఫీల్ చాలా బాగుంటుంది. నేను ఒక పుచ్చకాయ తీసుకుని వెళ్తానండి. మనకైతే చౌకగానే ఇస్తారు ఆయన. మీరు కూడా ఇలాంటి వీడియోలని ఎలా చూస్తారో ఏంటి అనేది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. పుచ్చకాయ అయితే తీసుకున్నానండి. నరేష్ అయితే మనకి దగ్గర డబ్బులు తీసుకోలేదు, తీసుకోమని చెప్పినా కూడా వద్దన్నాడు. అదే మన ఫ్రెండ్ కదా, అంటే వాళ్ళు చాలా ఎంకరేజ్ చేస్తారు కదండి. వాళ్ళు మనం డైరెక్ట్గా వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళి మనం తీసుకోవడం వల్ల ఫ్రీగా ఇచ్చారు మన ఫ్రెండ్ అవ్వడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది మన ఇదివరకు ఎప్పుడో నేను ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా annadhatha అని మన ఈటీవీలో వచ్చే చిన్నప్పుడు annadhatha అని ఒక కార్యక్రమం ఉండేది. ఆ కార్యక్రమంలో చూడడం తప్ప మన ఇప్పటి వరకు కూడా ఇటువంటి వీడియోలు మన పక్క కూడా మనం చేస్తామని విధానం ఇప్పుడు దాకా నాకు తెలియదు. మనకు అదిగోండి ఎల్లో పుచ్చకాయ కోసి ఇస్తున్నాడు. ఇదైతే నరేష్ ఇచ్చింది, నాకు చాలా స్వీట్గా ఉంది. ఎల్లో పుచ్చకాయ ఎంత టేస్ట్ ఉంటుంది అనిపించింది. రెడ్ watermelon కన్నా కూడా ఎల్లో watermelon చాలా టేస్ట్ అనిపించింది. అంటే మనకి ఈ సీడ్స్ మంచివి అనుకుంటాను. మనోడు ఈ సీడ్స్ ఎక్కడి నుంచి సేకరించారంటే ఈ తాడేపల్లిగూడెం నుంచి మనం మార్కెట్ నుంచి తెస్తాము సీడ్స్ అవన్నీ.
50 గ్రాములు వచ్చి 3500 నుంచి 4000 వరకు ఉంటుందని చెప్పాడు. అది కూడా నాకు ఇచ్చాడు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. సూపర్గా ఉంది. Thank you friends.